Hi, praise the Lord. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారా? దేవునికి స్తోత్రం. చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు కదా, నేను కూడా చేస్తూ ఉంటా. కానీ చేసినప్పుడు ఏమనిపించదు, చేసి అయిపోయిన తర్వాత ఆ పొరపాటు ఎందుకు చేశామా అనిపిస్తుంది. తెలియని ఆవేశం వల్ల, వచ్చే కోపం వల్ల ఏం మాట్లాడుతున్నామో అర్థం కాకుండా మాట్లాడుతూ ఇతరుల హృదయాల్ని గాయపరిచినప్పుడు, అర్థం కాని మాటలు, అనవసరంగా పెట్టే ఖర్చుల వల్ల ఎందుకు ఇంత ఖర్చు పెట్టామా అని అనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఈ పొరపాట్ల వల్ల జీవితాలే కోల్పోతూ ఉంటారు. జీవితం కూడా నాశనం అయిపోతూ ఉంటుంది కదా. సో వాళ్ళకు ఈ యొక్క అద్భుతమైన మాట చూడు, పగిలిన కుండను అతికించలేము, కానీ పగిలిన జీవితాలను అతికించగలిగే దేవుడు నా యేసయ్య. God bless you.